బాలకృష్ణుడి నోటిలో విశ్వరూపం కనపడగానే తాదాత్మ్యం చెంది భగవంతుడితో తను ఈ శరీరం యశోద అనే విషయం మర్చిపోయి భగవంతుడు భావనలో ఉండిపోయింది తాదాత్మ్యంలో. ఆ తాదాత్మ్యంతో అట్టనే ఉంటే, రే అందరు ఇటు రాండ్రా, వీడు మామూలు పిల్లవాడు కాదు, మహావిష్ణువు అందరికి బయటపడితే రహస్యం బయటపడుతుంది అని వెంటనే వాళ్ళ అమ్మకు సాధారణ స్థితిలోకి వచ్చేట్టుగా మాయ కప్పేశాడు. మళ్ళీ మాయ కప్పేయంగానే నాన్న నాన్న ఇటు రారా అని ఒళ్ళో కూర్చోబెట్టుకుందట. అప్పటి వరకేమో శ్రీ మహావిష్ణువు ఏం తప్ప దిక్కులేదు ఈ లోకానికి అన్నది. వెంటనే ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. అప్పుడు అటండి ఒక గొప్ప మాట, నేను తర్వాత కూడా చెప్తా, కృష్ణ కర్ణామృత శ్లోకం చెప్పే టైం లేదు నాకు. ఏంటంటే కృష్ణ కర్ణామృతం లీలాశుకుడు ఒక మాట అంటాడు, ఈ పిల్లవాడి నోట్లో పాలసముద్రం కనపడిందట, కైలాసం కనపడిందట. పాలసముద్రం కైలాసం కనపడింది, భూగోళం కనపడింది. దానికి లీలాశుకుడు ఏమంటాడు తెలుసా? మా బాలకృష్ణుడికి ఇన్నాళ్ళు పాలు పోస్తుంటే దిష్టి పెడుతున్నారమ్మా వాళ్ళు వీళ్ళు, ఆ దిష్టి వల్ల పాలు ఏమవుతున్నాయి? అరగట్లే. అరగని పాలని పాల సముద్రంలా కనపడ్డాయట. మా అబ్బాయి దొంగతనం చేసి వాళ్ళ ఇంట్లో వీళ్ళతో వెనపోస దొంగతనం చేసుకొచ్చి తింటున్నాడు. ఎవరింట్లో దొంగతనం చేశాడో వెనపోస ఆ ఇంటి యజమానురాలు దిష్టి పెట్టిందట. అప్పుడు వెనపోస అరగలే, ఆ వెనపోస ఇంత కొండలాగా తయారైందట, అది కైలాసంలా కనపడిందట. తర్వాత ఇప్పుడేగా కంప్లైంట్ చేశారు అన్న అన్న స్నేహితులు ఏమని, అమ్మ అమ్మ తను తమ్ముడు ఏం తిన్నాడని మట్టి. ఇట్లాంటి మళ్ళీ ఇప్పుడు ఏదో వాళ్ళు చెప్పారు, కానీ చాలాసార్లు మట్టి తిన్నాడైతే ఆ తిన్న మట్టి అరగలే. మట్టి ఎందుకు అరుగుతుందండి? అరగదు కదా. కాబట్టి ఆ మట్టి అంతా ఏమైంది? భూగోళంలాగైందట. అట్ట కనిపించిందట లీలాశుకుడికి. ఆ బాలకృష్ణుడు నోట్లో కనపడినటువంటి అవన్నీ కూడా కృష్ణుడు కడుపులో తాగి అరగని పాలు, తాగి అరగని వెన్న, తిని అరగని మట్టి అవే కనపడ్డాయట. అది లీలాశుకుడు కృష్ణ కర్ణామృతంలో చెప్తాడు. ఇదంతా చెప్తుంటే విన్న పరీక్షిత్తు శుకమహర్షిని, మహర్షి నా కళ్ళ నీళ్లు జారుతున్నాయ్యా, ఏంటయ్యా మహానుభావుడు, ఆయన పరమాత్మ, ఆయన నోట్లో తల్లికి భూగోళాలు, సముద్రాలు, పాల సముద్రం, వెండికొండ కైలాసం ఇన్ని చూపించాడా? అంత మహానుభావుడైన ఆ పిల్లవాడికి చనుబాలిచ్చింది యశోద, ఎంత పుణ్యాత్మురాలయ్యా. తండ్రిగా పెంచాడే నందుడు, ఆయన ఎంత తపస్సు చేస్తే పెంచగలుగుతున్నాడయ్యా మహావిష్ణువు కృష్ణ రూపంలో వస్తే అని జగదధీశ్వరులకు చన్నిచ్చు తల్లిగా ఏమి నోమునో చనీయ యశోద, పుత్రుడనుచు అతని పోషించు తండ్రిగా నందుడేమి చేసే నందితాత్మ అన్నట్ట. అన్నదెవరు?
మహావిష్ణువు అంత గొప్పవాడు ఒక పిల్లవాడిలాగా వచ్చి ఒళ్ళో కూర్చుంటే చనుబాలిచ్చింది తల్లి యశోద. ఎంత అదృష్టవంతురాల తల్లి. ఆ తల్లికి భర్తగా నందుడు, అరే బాలుక రానా నాన్న అని చెప్పి తండ్రిగా పెంచాడు ఎవరు? నందుడు. ఆ నందుడు ఎంత తపస్వి, ఎంత అదృష్టవంతుడు అన్నాడు. ఆ ప్రశ్న అడిగింది ఎవరండి? పరీక్షిత్తు. ఎవరిని? శుకుణ్ణి. ఐదు ఊరుకుంటాడైనా చెప్తా అని చెప్పి ఒక కథ చెప్పాడు. ఏంటంటే, పూర్వం వసువులలో ఒకడు ధర్ముడు అనేటువంటి ఒక అష్టవసువులలో ద్రోణుడు అనే ఒక ఆయన, ద్రోణుడు, ఆయన భార్య ధర, ఇద్దరు దంపతి. బ్రహ్మదేవుడు పిలిచి అన్నట్ట, ద్రోణుడు అంటే ద్రోణాచార్యుల వారు కాదండి, ద్రోణుడు, ధర అని ఆయన భార్య. వసువులలో గొప్పవాడు ద్రోణుడు, ఆయన భార్య ధర. వాడిని పిలిచాట బ్రహ్మగారు, భగవంతుడు కృష్ణుడి రూపంలో అవతరించబోతున్నాడు, మీరు కూడా భూమి మీద అవతరించాలన్నాడు. అనగానే మేము అవతరిస్తాం కానీ మేము మా పిల్లగాళ్ళ పెంచుకోవాలి, మేము ఆయన ఆడించాలన్నారట. మీరు ఆ యోగం ఉంది కాబట్టి మిమ్మల్ని దిగమంటున్నా భూమిలోకి అన్నట్టు బ్రహ్మగారు. ఆ ద్రోణుడు ధర కలిసిన జంట యశోదానందులుగా పుట్టారట భూలోకంలో, పెంచారు. ఇంకొక మాట చెప్తున్నా పెద్దలారా మీరు, ఎందుకంటే నేను ఇదంతా మీ అందరి కోసం అమ్మకు ఒక్కళ్ళకే చెప్తున్నా, మీరందరూ వినండి. మీరే ఇందాక ఏమన్నారు? జన్మనిచ్చింది ఎవరండి కృష్ణుడికి? దేవకీదేవి. పెంచింది ఎవరండి? వినండి. ఆ సమయంలో రెండు పురాణాలు కనుక జోడిస్తే జాగ్రత్తగా వినండి. కృష్ణుడు అవతరించే సమయంలో శ్రీమన్నారాయణమూర్తికి రెండు స్థానాలు ఉన్నాయి. ఒకటి వైకుంఠంలో చతుర్భుజుడు, ఆయన శక్తి ఎవరంటే మహాలక్ష్మి. కృష్ణుడిగా వచ్చిన రుక్మిణిగా వచ్చింది, రాముడిగా వచ్చిన సీతగా వచ్చింది, నృసింహస్వామిగా వచ్చిన మహాలక్ష్మిగా వచ్చింది. వైకుంఠంలో చతుర్భుజుడు, నాలుగు భుజాలు కలిగిన శ్రీమన్నారాయణ యొక్క శక్తి మహాలక్ష్మి. అదే శ్రీమన్నారాయణుడు ఎల్లప్పుడూ గోలోకంలో రెండు భుజాలు కలిగిన కృష్ణుడిగా ఉంటాడు. ఆయనకి శక్తి రాధ. కృష్ణ పరమాత్మగా భూమి మీద అవతరించవలసిన సమయంలో శ్రీమన్నారాయణుడు చతుర్భుజుడైన వైకుంఠవాసుడు దేవకీదేవి గర్భంలో జన్మించాడు. అదే సమయంలో యశోదాదేవి గర్భంలో యోగమాయ జన్మించాలి. శ్రీమన్నారాయణ యొక్క తోబుట్టు వచ్చేలేదు అమ్మ. ఆ అమ్మ యోగమాయగా పుట్టే సమయంలో గోలోకంలో ఉన్న రెండు భుజాల కృష్ణుడు ఎవరైతే ఉన్నాడో గోలోకవాసుడు, ఆయన తేజస్వరూపంలో రూపం కనపడదు ఎవరికి. రెండు భుజాల కృష్ణుడిగా పుట్టాడు, యశోద పొత్తిళ్లలో ఉన్నాడు, ఎవ్వరికి కనపడదు, యశోద కూడా కనపడదు.
పుట్టి పుట్టగానే దేవకీదేవి భర్త ఎవరు? వసుదేవుడు. నెత్తి మీద పెట్టుకెళ్ళాడు బాలకృష్ణుని. యమునా నది దారిచ్చింది. యశోదాదేవి పొత్తిళ్ళో పడుకోబెట్టాడు. అక్కడి నుంచి ఎవరిని పట్టుకొచ్చాడు? యోగమాయని, అమ్మని, ఆడపిల్లని పట్టుకొచ్చాడు. వెళ్ళిన వసుదేవుడికి కూడా కనపడాలి ఆయన. ఎవరు? తేజస్సుతో ఉన్నటువంటి కంటికి కనిపించని గోలోకవాసుడు కృష్ణుడి యొక్క రూపం, రెండు భుజాలు ఆయన. ఈయన వచ్చాడు నాలుగు భుజాలు ఆయన. నాలుగు భుజాలు ఆయనకి రెండు భుజాలు అతుక్కున్నాడు. అర్థమైందా? నాలుగు భుజాల వైకుంఠవాసుడికి గోలోకవాసుడు వచ్చి అతుక్కున్నాడు. యశోదాదేవి పొత్తిలో పడుకున్నాడు. యశోదాదేవి దగ్గర పెరిగినటువంటి కృష్ణుడు ఎవరైతే ఉన్నాడో ఆయన వైకుంఠవాసుడా గోలోకవాసుడా? పెద్దగానండి అమ్మ చెప్పింది ఆన్సర్. వైకుంఠవాసుడు నెత్తి మీద పెట్టుకొచ్చాడు. ఆల్రెడీ అక్కడ యశోదాదేవి పుట్టిన ఎవరున్నాడు? గోలోకవాసుడు ఉన్నాడు. కానీ రూపం లేదు, కనపడదు, తేజస్సు ఉంది. ఆ తేజస్సు వచ్చి వైకుంఠవాసుడు కలిశాడు. అప్పుడు యశోదాదేవి దగ్గర అప్పటి నుంచి పెరిగింది ఎవరు? వైకుంఠవాసుడా గోలోకవాసుడా? ఇద్దరు కలిసి. అది ఇప్పుడు చెప్పండి, ఆ పొత్తిళ్లలో ఉన్న యోగమాయ ఆడపిల్లను పట్టుకొచ్చాడు వసుదేవుడు. కారాగారంలో పెట్టాడు. కంసుడు తెచ్చాడు, తీ బయటికి అన్నాడు, పైకి విసిరేశాడు యోగమాయ పిల్లని. కింద ఖడ్గం పెట్టాడు. ఆ అమ్మాయి ముక్కలైపోవాలి, ముక్కలు కాల. పైనుంచి 18 భుజాలతో మహాలక్ష్మి రూపంలో, జాగ్రత్త కంస, నిన్ను చంపేవాడు దేవకీదేవి గర్భంలో 8వ గర్భంలో పుట్టాడు, పెరుగుతున్నాడు అన్నది. అప్పటి నుంచి కంసుడు భయం పట్టుకుంది, అమ్మా ఎక్కడ చంపేవాడు ఎక్కడో కృష్ణుడు పుట్టాడు, ఇక్కడ చూస్తే ఆడపిల్ల పుట్టింది, ఎక్కడో పుట్టాడంటే అర్థం కావట్లేదు. అప్పటి వేరు, అది కూడా చెప్తారు. ఇప్పుడు చెప్పండి, యశోదాదేవి దగ్గర పుట్టింది ఎవరండి? ద్విభుజుడు, రెండు భుజాల వాడు. దేవకీదేవి దగ్గర పుట్టింది నాలుగు భుజాల వాడు. పెరిగింది ఎవరు? ఇద్దరి కలయిక. చెప్పండి ఇప్పుడు, దేవకీదేవి కన్న తల్లి, యశోదాదేవి కన్న తల్లి కాదా? కన్న తల్లి. కాబట్టి యశోదాదేవి ఎవరంటే కృష్ణుడు తల్లి అని చెప్తారు. అయిన తర్వాత మొత్తం మీద విశ్వరూప సందర్శనం అయిపోయింది యశోదాదేవికి. ఆమె కళ్ళు చెదిరిపోయింది. అందులోకి మళ్ళీ బయటకు వచ్చింది. మామూలు పిల్లవాళ్ళగా ఆడిస్తోంది. ఒకనాడు ఏం జరిగిందంటే, ఆమె పెరుగు కుండలో నీళ్లు పోసి కవ్వం పెట్టి చిలుకుతోంది. వీడు పిల్లి గంతులు వేసుకుంటూ వచ్చాడు. అమ్మ అమ్మ పాలు అన్నట్ట. సరే నాన్న రారా అందట. ఒళ్ళో కూర్చోబెట్టి పాలిస్తోంది. పాలిస్తున్నప్పుడు ఏం చేసిందట తల్లి? పాలిస్తూ పక్కింటి ఆమె పిలిచి కబుర్లు చెప్పలే, కృష్ణుడు భజనలే పాడుకుంటుందట. మీరు జాగ్రత్తగా వినండి, ఇది మామూలు కథ కాదమ్మా. ఇప్పుడు ముగింపు దశలోకి వచ్చింది ఈవేళ ఉపన్యాసం, ఇంకా అర్ధగంటే ఉంది. ఇది ఎంత గొప్పదంటే మీరు ఎంత దృష్టి పెడితే అంత మంచిది.
యశోదాదేవి పిల్లవాడికి పాలిస్తుంది. పాలిస్తూ పొద్దుపోని కబుర్లు చెప్పడంలా కృష్ణ భజనలు పాడుకుంటాను. ఒక్కసారిగా వంటగదిలో పొయ్యి మీద పాలు పొయ్యి పాలు అవుతాయేమో అని చెప్పి కృష్ణుడు సగం పాలు తాగిన తీసుకుని అక్కడ పడుకోబెట్టి పోయి పాల ముంత దింపింది. వచ్చి పిల్లవాడిని ఎత్తుకుందామని చెప్పి చూస్తే ఈ పిల్లవాడు రాయేసి కుండ పగలగొట్టాడు. ఆ వెన్న అప్పటికే కొంత చిలికింది, వెన్న తిన్నాడు. ఎక్కడున్నాక వీడు నవ్వుకుందట, కుండ పగలగొట్టాడు కానీ వెన్న తిన్నాడే మావాడని. చూస్తే ఎక్కడా లేడు. ఎక్కడున్నాడా అని చెప్పేసి అని ఎత్తుకుంటూ పోయిందట. ఎవరెత్తునో రోలు తిరిగేసి ఆ రోలు మీద ఎక్కి వాళ్ళ ఇంట్లో కుండలో ఉన్న పాలల్లో ఉన్న మీగడ తీసి కోతులు పెడుతున్నాడు. అరే దుందుడుకు చేస్తావు కృష్ణ, ఎంతరా నీ అల్లరి ఎక్కువైపోయింది అని కర్ర తీసుకుందట. చెయ్యి, ఎంతకాలం చేస్తావు చెయ్యి అని కర్ర తీస్తే అమ్మ అమ్మ అని ఏడ్చుకుంటూ ఆ కాటుక పెట్టిన కళ్ళ మీద నుంచి కన్నీళ్లు జారుతుంటే వేడి నీళ్లు చేత్తో పునుముకుంటూ ఏడుస్తున్నట్ట. దాన్ని కుంతీదేవి చెప్తుంది, కోపముతోడ నీవు దధి కుంభము భిన్నము చేయుతున్నదో గోపికలెల్ల తాటగట్టిన వికుంచిత సాంజన బాష్పతోయ ధారా పరిపూర్ణ వక్త్రము కరంబున దాముచు వెచ్చనూర్చుతున్ పాపడవై నటించుట కృపాపద నామది చోద్యమయ్యడిన్ అంటుంది కుంతీదేవి. నాయన వాసుదేవ, నువ్వు పరమాత్మవి. చిన్నపిల్లవాడప్పుడు మీ అమ్మ యశోదాదేవి వెన్న దొంగతనం చేసావని కొడితే చేతకాని వాడిలాగా నటించి ఏడ్చి కళ్ళు పునుముకుంటే ఆ కాటుక మీద నుంచి కన్నీళ్లు జారినప్పుడు పునుముకున్నప్పుడు చెక్కిళ్ళని నల్లగా అయితే అంత అందంగా ఉన్నావురా నాయన అని అంటుంది. అమ్మ మా అత్తయ్యకి అవన్నీ గుర్తొస్తున్నాయి అంటే నేను దేవుడిని గుర్తుపట్టిందిరా అని మాయ కప్పేశాడు కుంతీదేవి. ఆ రకంగా రోలు తిరగవేసి రోలు మీద నిలబడి కుండలో పెరుగు తీసి పెరుగులో ఉన్న మీగడని తీసి కోతికి పెడుతున్నాడు. కర్ర పట్టుకొని కొడతానురా, పొగరెక్కున్నావు కృష్ణ, ఇన్నాళ్ళు నువ్వు దుందుడుకు చేష్టలు చేస్తున్నావు, నీకు భక్తి భయం లేకుండా పోయింది అనగానే వాడు తప్పించుకొని తిరుగుతున్నాడు. అప్పుడు కొడుతుందేమో అమ్మని గజ్జలు చప్పుడు చేసుకుంటూ పారిపోతున్నాడట. చాలా జాగ్రత్తగా వినండి, గొప్ప మాట. ఇప్పుడు రహస్యం, ఎంత గొప్ప రహస్యం చెప్తున్నాను వినండి, ఇప్పుడు చెప్తాను. గజ్జలు చప్పుడు చేసుకుంటూ వాడు ఉరుకుతుంటే వెంట యశోదాదేవి పడిందట, దొరకటం లేదట. స్తంభాల మధ్యలోంచి వెళ్తున్నట్ట. గోపికలు నవ్వుతున్నారట, గోపస్త్రీలు. ఈయన ఉరుకుతున్నాడు, తల్లి ప్రయాసపడుతుంది, దొరకటం లేదు. దొరకంగా దొరకంగా ఒళ్ళు చెమటలు పెట్టిపోయినాయి యశోదకు. అప్పుడు అంటాడు పోతన గారు, జనిత స్వేదముతో కబరితో స్రస్తోత్తరీయంబుతో ఘన యోగీంద్రమనంబులన్ వెనుకొనంగాలేని లీలారతున్ అంటాడు.
అంటే మహానుభావులైన తపస్సులు అవధూతలు వాళ్ళ మనసులలో ఎవరినైతే పట్టుకోలేరో, ఆ పట్టు పడడో, ఎవరికి చిక్కడో, ఆ చిక్కబడని వాడైతే ఉన్నాడో ఆ కృష్ణుణ్ణి చిక్కించుకోవాలని చూస్తుందయ్యా యశోదాదేవి. ఏం ఆట ఆడుతుందయ్యా యశోదాదేవి అన్నాడు. అప్పుడు యశోదాదేవి వెళుతుంటే ఆమె అలసటకి చెమటకు పవిట కొంగు జారిపోతుంటే జాలిపడి ఆ పిల్లవాడు చిక్కిపోయాడు. మామూలుగా చిక్కడు ఎవరికి, అమ్మకు జాలిపడి చిక్కాడట. ఇక్కడ ఉపన్యాసం ఆఫ్ చేసి కొంచెం గొప్ప మాట చెప్తా వినండి. మీకు ఎవరికి అర్థం కాకపోయినా పర్లా, అమ్మకు ఒకరికి అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. గొప్ప మాట మీ అందరికీ అర్థమవుతుందని కూడా ఉంది నాకు ఒక పక్క గ్యారంటీ ఇవ్వలేదు. ఇక్కడట మహానుభావుల్ని స్తుతించేటప్పుడు శంకర మఠంలో ఆ శంకరాచార్యుల వారిని యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణా ధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠ అంటారు. అంటే మహానుభావులు యతీశ్వరులట యమ నియమ ఆసన, యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యానం, మొత్తం 8 అంగాలు. దీన్ని అష్టాంగ యోగము అంటారు. ఈ అష్టాంగ యోగంలో అన్నిటికంటే టాప్ ప్రాణాయామం చిన్నది, టాప్ ధ్యానం, ధ్యానం కంటే కిందది ధారణ. గుర్తుపెట్టుకోండి, మామూలు మాట కాదు ఇది. ధ్యానం టాప్, దాని కింద ధారణ, దాని కింద 6, 6 దాటి ఏడోది ధారణ అయితే అప్పుడు ధ్యానం. ధ్యాన స్థితికి వెళ్ళిన భక్తుడట పొరపాటున గనక ధ్యానంలోంచి తప్పి లోకం వైపు చూస్తే ఒకసారి భ్రష్టుడైపోతాడు. భ్రష్టుడు ఎక్కడికి వస్తాడు? ఎక్కడికి? నెంబర్ చెప్పండి.
ఒకటి.
మొదటి దానికి రాడండి. ప్రాణాయామ విన్న ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధ్యష్టాంగ యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యానం చెప్పా కదా. ధ్యానం దాకపోయిన భక్తుడు పొరపాటున భగవంతుడి పట్ల ఉండే ఏకాగ్రత తప్పి లోకం వైపు చూస్తే వాడు ధ్యానం నుంచి ధారణని నెక్స్ట్ కిందకే వెళ్తాడు తప్ప 6 స్టెప్పులు దిగడు. మళ్ళీ వాడి యొక్క సత్సంగం ఎక్కడ మొదలు కావాలి? ధారణ దగ్గర మొదలు కావాలి. ధారణ నుంచి ఎక్కడికి పోవాలి? ధ్యానం. అర్థమైంది కదా? ఇప్పుడు ఏం జరిగిందంటే అమ్మవారు యశోదాదేవి బాలకృష్ణుడు పరమాత్మనే ఒళ్ళో పెట్టుకొని పాలిచ్చింది. పాలిచ్చేటప్పుడు తన్మయం చెందుతుంది. తల్లి కొడుకు పాలిచ్చేటప్పుడు తన్మయం చెందుతుందా? ఆ తల్లి పాలిస్తూ కృష్ణుడికి, కృష్ణుడి భజనలు పాడుకుంటూ కృష్ణ భక్తిలో మునిగిపోయింది ధ్యానంలో. ధ్యానంలో ఉన్న యశోదాదేవికి ఏం కనపడింది అంటే పొయ్యి మీద, అంటే లౌకిక విషయం. భగవంతుడితో తాదాత్మ్యం చెందిన తర్వాత పాలు పొంగితే నీకెందుకు, పొయ్యిలో పడితే నీకెందుకు, పాలు కుండ తిప్పాలని చెప్పి భగవంతునే పక్కన పెట్టింది. అప్పుడు ధ్యానం నుంచి ఎక్కడ పడిపోయిందామా?
ధారణలో. ధారణ అంటే ఏంటి తెలుసా అండి? సాధన. ఏంటంటే కృష్ణుడు పట్టుకోవాలని చెప్పి ఆరాటం, మళ్ళీ భగవంతుని పట్టుకోవాలి, వాడు దొరకకుండా తిరుగుతున్నాడు. దొరకకుండా తిరుగుతుంటే కృష్ణుడు పట్టుకోవాలని ప్రయాసపడింది, చెమట పట్టింది, పవిట కొంగు జారింది. ఈ దాన్ని మొత్తాన్ని ఏమంటారు? కృష్ణుని పట్టుకోవాలని తిరుగుతోంది, పవిట కొంగు జారింది, చెమట పట్టింది, ప్రయాసపడుతుంది, ఆయాసపడుతుంది. ఆయన పట్టుకోవాలని చూస్తుంది, ఆయన పట్టుపడడు, కానీ పట్టుకోవాలని ఆరాటపడుతుంది. ఆ ప్రయత్నాన్ని ఏమంటారు? ధారణ. తర్వాత వచ్చేది ఏంటి? ధ్యానం. ధ్యానం రావాలంటే ఈమె చేతిలో లేదు, ఈమె ధారణ వరకే చేయాలి ప్రయత్నం. భగవంతుడు దర్శనం, అబ్బా ఇవాళ దర్శనం బాగా అయింది మాకు అన్నామంటే మనం చేసుకున్న మన గొప్ప ఏం లేదు, ఆయన అనుగ్రహం అంటే దర్శనం వస్తుంది, అంతేనండి. దర్శనం ఎప్పుడు నేను చేసుకున్నాను అనరు, ఆయన దర్శనం మాకు బాగా ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, ధారణ అనే ప్రయత్నం యశోద, కానీ ధ్యానం రావడానికి ఎవరి చేతిలో ఉంది? బాలకృష్ణయ్య. ఆయనట అబ్బా ఎంత కష్టపడుతుంది మా అమ్మ, ఒళ్ళంతా చెమట పట్టింది, ఎంత కష్టపడి బాగా అలసట చెందింది, ఆరాట పడుతుంది అని ఆరాటానికి ముగ్ధుడై బాలకృష్ణుడు పట్టుబడ్డాడట. పట్టుకోలేకపోయింది అమ్మ, ఆయన పట్టుబడ్డాడు. దాన్ని చెప్తారండి ఇక్కడ, వీరు వినండి జాగ్రత్తగా, జాగ్రత్తగా వినండి. చిన్న పద్యం. పట్టిన పట్టువడలని నిన్ను పట్టెదనని చలముగొనిన పట్టుట పెట్టే పట్టువడడండ్రు పట్టి పట్టుకొన నాకుగాక పరులకు వశమే అంటుంది యశోదాదేవి. నాయన ఎవరికి పట్టుబడవని అందరూ అంటారు, కానీ పట్టుబడని వాడు నిన్ను పట్టుకోవాలని నేను చేసే ప్రయత్నంలో పట్టుకోవడం నాకు రాదనుకున్నాను, నాకు వచ్చి నాకు తప్ప ఈ లోకంలో ఎవరికి రాదందట. అంటే ఎవరికి రాదంటే భగవంతుని పట్టుకోవడం ఈ లోకంలో ఎవరికి వస్తుందంటే అన్నీ మర్చిపోయి భగవంతుడే నాకు కావాలని చెప్పి ఆరాటపడి తిరిగిందే చెమట పట్టుకుంటూ తల్లి, అట్ట సాధన చేస్తే దొరుకుతారు, పట్టుబడతాడు భగవంతుడు. ఆ రకంగా పట్టుబట్టాడు.